రైట్.
ఎట్టించాను ఒక పోయి నుంచి అందరూ
కానీ రజిత, నీకు చాలా అదృష్టవంతురాలు. ఎందుకంటే చాలా గ్రేట్ అవకాశం అందరికీ రాదు. ఇంటికాడ ఉంటే మీ ఫ్యామిలీ వరకే ఉంటావు కదా. కానీ ఇప్పుడు తలా ఒక ఊరు నుంచి వచ్చినాము, తలా దిక్కు నుంచి వచ్చినాము, అందరిలో నీ పేరు తలుచుకుంటాం కదా. ఓకే, అది ఉందా? వెలిగించే క్యాండిల్ ఉందా? ఉందా నాయక్?
లేదు సార్.
ఏం లేదా? ఆ చాకుందా పోనీ అలా ఆ.
ఉంది సార్.
రామ్మా రజిత, నువ్వు వచ్చి కట్ చేసి, నువ్వు కేక్ తీసుకో, కట్ చేసి మీ ఆ, అంకుల్ గారికి ముందులో తినిపించుకో.
కొద్దిగా పెట్టి, ఎక్కువ షుగర్ పెరిగి
ఏంది? అది కాదు, ముందే డిమాండ్ చేస్తున్నావు ఏంది? ఆమె ఇష్టం అది. ఇక్కడ కూడా నువ్వు డిమాండ్ చేస్తే ఎట్లా?
టేబుల్ తిప్పుకుంటా. ఇటు ఇటు తిప్పుతామట. జన్మదినం అమ్మా.
చెప్పకూడదు.
ఎస్, ఈరోజు రజిత మనందరి ముందు ముప్పై తొమ్మిదవ జన్మదినమ వేడుకలు జరుపుకుంటుంది కాబట్టి మనందరం కూడా ఒకసారి ఆ, రజితకు శుభాకాంక్షలు చెబుతాము చప్పట్ల ద్వారా.
నువ్వు రా తమ్ముడు. ఏయ్.
Rajitha, Rajitha, happy birthday to you.
వాళ్ళ అమ్మ వాళ్ళ అయ్య చేసిరో చేయలేదు కానీ ఇంతమందిలో చాలా గ్రాండ్గా
సార్ చేపిస్తాను.
అంకుల్ పెట్టమ్మా, మీ అంకుల్ పెట్టి.
వెళ్ళలేనా? వేరే ఉందా లైట్లు?
అందులో
అసలు విడిగా పెట్టాలి, లైట్లు పక్కకు పెట్టేసి.
Sir sir.
Happy birthday.
కొద్ది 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 ఇదంతా. ఆ, నేను పట్టుకుంటా ఉండు కొద్దిగా. ఆ, రైట్, ఓకే.
అది కొంచెం చేసిన.
Happy birthday to you.
ఆ, పోమ్మా.
To you.
Comrade Narasimha.
Hey.
మరి ఇటు తిరిగి.
ఉమ్, అటు సాంబార్ ఉండే, అటు రంగం ఉండే, సుందరం ఉండే.
అవునవును.
Happy birthday to you.
అదే.
తల్లి పిల్ల రాస్తుందాయా?
అదే అమ్మా.
ఇదివరకే రోజులు కాదు కానీ ఇప్పుడు రాయటం.
ఇప్పుడు అన్ని రాసుకో.
మంగమ్మ గారు మోతమైందమ్మా.
ఆగటంలే.
దా.
నేటి
అమ్మా, రండి రండి రండి.
రాసుకో.
పట్టుకున్నాను.
ఫోన్.
హలో.
Okay, thank you. యాక్చువల్గా వేరే ప్రోగ్రామ్స్ చేస్తూ పోతున్న క్రమంలో ఆ, ముందు వెనక్కి వెనక్కి ముందుకు సరే ఎనీహావ్ ఈ ప్రోగ్రామ్ పూర్తి కాకపోయినా సక్సెస్ఫుల్గా ముగిసిందనే చెప్పాలి. మీ అందరూ చాలా కోఆపరేట్ చేసిర్రు. సరే కొత్త వాళ్ళైనా కూడా చాలా ప్రయత్నం చేసిర్రు, మంచిగా ఆ, చేసిర్రు.
అట్టనే గారు
కా నేను ఇందనక సార్ చెప్పినట్టుగా ఈ ఛానల్కి మధ్యలో మళ్ళీ బ్రేక్ ఈవెన్ రాలేదు.
రండి మీరిద్దరు.
దీని ద్వారా బ్రేక్ ఈవెన్ వచ్చి మంచిగా సక్సెస్ఫుల్గా మీ అందరి కోఆపరేషన్తో మంచి మనకు సబ్స్క్రైబ్ అంటే సరే ఉన్న కాడికి ఉన్నాయి, మనకు రావాల్సిన వ్యూస్ కనుక వచ్చి కనుక మానిటైజేషన్ అయితే ఖచ్చితంగా కా కాకుండా నడుస్తుంది. బట్ అయితే మాత్రం కంటిన్యూగా మీరు ఎంతమంది ఉన్నా మీకు కంటిన్యూగా వర్క్ మీరు ఏదో చూపించారు కదా, ఆ ఛానల్ కంటే ఎక్కువ చేయడానికి నేను రెడీగా ఉన్నా కాబట్టి మా డైరెక్టర్ గారు కోఆపరేషన్తోని మీ అందరి కోఆపరేషన్తోని మంచిగా కొనసాగిద్దాం, మంచి మంచి చిత్రాలు తీద్దాం.
Okay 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 thank you thank you.
okay.
Okay Venkatanna, ఓ రెండు మాటలు.
అందరికీ నా యొక్క ధన్యవాదములు.
తమ్ముడు కొంచెం
తినండి తినండి, కేక్ తిను, కేక్
తీసుకో.
మీరు
తినండి.
సతీష్ రాయా.
మరి రత్నకుమార్ సారు నాకు ఈ మధ్యనే, అంటే ఇంతకుముందు నాకు తెలుసు బాగా,
దా.
మా అమ్మాయి తరపున
ఈ మధ్య బాగా పరిచయం ఏర్పడింది. మన ఇంటి దగ్గరికి రావటం, మాట్లాడటం, ఇవన్నీ విషయాలన్నీ చెప్పటం జరిగింది.
ఈయనకు పెట్టి ఈయనకు పెట్టి.
మనం ఒక సీరియల్ చేయబోతున్నాం అన్న, మరి కొంతమంది లేడీస్ కానీ జెంట్స్ కానీ కావాలి, మరి కొంతమంది మంచి మంచి యాక్టర్లు ఎన్నుకుందాని అని చెప్పినప్పుడు కొంతమందిని గ్యాదర్ చేసి పిలిపించాను. కొంతమందితోని మంచిగా ప్రతి సీరియల్ కూడా బాగా చేస్తాడని నాకు తెలుసు ఫస్ట్ నుంచి కూడా. ఎందుకంటే రచయిత ఎంతో జ్ఞానం ఉన్న వ్యక్తి. మరి అదేవిధంగా కాంతి సారు కూడా మనకి మంచి మంచి హృదయుడు.
కట్ చేసి ఇయ్యమ్మ అందరికి.
ఎందుకంటే ప్రతిదీ కూడా పైసతోని పని. మరి పైసలు పెట్టాలన్నా మనిషి కావాలి కదా మనకి. ఇవి ఒక పని నడవాలంటే పైసలు పెట్టాలి. సరే మంచైనా చెడైనా కాంతికుమార్ సారు అన్నిటిల్లా చేదోడు వాదోడుగా ఉంటూ మంచిగా మన అందరినీ కూడా కలిసి అందరూ కలిసి పని చేసుకునే విధంగా చెప్పిండు. అదేవిధంగా ఇప్పుడు మనం ఇక్కడ చిన్న షార్ట్ ఫిల్మ్ ఒకటి చేసుకున్నాం. కొత్త అయినా పాత అయినా అతను పొద్దున పొద్దున ఏడు గంటల కాంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా ఇట కాలు ఇట కూర్చోలే.
నీ ఫోన్ నెంబర్.
మరి ఆ ఓపిక ఎక్కడి నుందో నాకే లేదు ఆ ఓపిక. మరి ఆ సార్కి అంత ఓపిక వచ్చి మరి ఈ కార్యక్రమం చేపట్టి ఆ మంగమ్మ గారికి పాపం ఫస్ట్లో చాలా ఇబ్బంది పడదు.
తర్వాత ఇప్పుడు ఏదో శాస్త్రం చూసినావు, ఎద్దు అర్రు తోలుతా ఉంటే అర్రు వచ్చినప్పుడు ఏమైందంటే మంచిగా పదును చేస్తుంది. ఆ విధంగా మంచిగా డైలాగులు చెప్పడం కానీ, రంగారెడ్డి కానీ, సాంబయ్య కానీ, వీరారెడ్డి కానీ చెప్పిన వెంటనే మన మిత్రుడు నాయక్ అలా ఒక మనిషి కావాలి నాకు తోడుగా అంటే ఎమ్మటే ఫోన్ చేయగానే వచ్చిండు నాయక్ కూడా.
మీదేనా ఇది? కట్ చేసి నాకు ఎవరు లేరు, మీ ఇద్దరు.
మరి నర్సయ్య గారు, మా బాబు, ఈ బాబు, లేడీసు సుందరమ్మ గారు అందరు కలిసి మరి మంచి కార్యక్రమం చేపట్టి జయప్రదం చేసినందుకు అందరికీ.
పోతున్నారు మళ్ళీ వాళ్ళది.
ఓకే రజిత మాట్లాడు.